చంద్రబాబు నాయుడు గారి మీద ఓవరాల్గా 22 కేసులు ఉన్నాయి. అవన్నీ రాష్ట్ర పరిధిలోనే ఉన్నాయి. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఉన్న కేసు అయితే 52 రోజుల పాటు తను రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో కూడా ఉన్నారు. సరే, ఈ క్రమంలో తాను ముఖ్యమంత్రి అయ్యారు. తన మీద ఉన్న కేసులన్నీ రాష్ట్ర పరిధిలోనే ఉన్నాయి. సో తన పరిధిలో ఉన్నటువంటి విచారణ సంస్థలు విచారణ చేయాలి. కాబట్టి ఇవంతా కనుక నీరుగారిపోతాయి. అందుకని చంద్రబాబు గారి మీద నమోదైన కేసులను సిబిఐతో విచారణ జరిపించే విధంగా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి హైకోర్టులో ఒక పిటిషన్ పడింది. హైకోర్టులో ఒక పిటిషన్ పడితే అది తాజాగా విచారణకు వచ్చింది. ప్రభుత్వం అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ అసలు చంద్రబాబు నాయుడు మీద కేసులు సిబిఐకి మళ్లించేకి విచారణ కోసం వచ్చిన పిటిషన్కి అర్హత లేదు, అసలు దానికి అర్హత ఉందా లేదా అనే దాని మీద మేము కౌంటర్ దాఖలు చేస్తాం, మీరు దీని లోపలికి వెళ్ళకండి అని చెప్పి దమ్మాలపాటి శ్రీనివాస్ చెబితే చంద్రబాబు నాయుడు గారి తరఫున ఓ చాలా దేశంలో పేరెన్నికగల న్యాయవాది రంగంలోకి వచ్చారు ముకుల్ రోహిత్గి. తాను కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు గారి మీద నమోదైన కేసులన్నీ కూడా రాజకీయ కక్షపూరితమైన కేసులే, అసలు ఈ కేసులు కరెక్టా కాదా అనేది మేము సమీక్షిస్తాం, ఈ కేసులు కరెక్టా కాదా అనేది ప్రభుత్వం సమీక్షిస్తుంది. ప్రభుత్వం కరెక్టా కాదని సమీక్షిస్తే ఏం జరుగుతున్నట్లు? ఇక అస్సాం రైలెక్కడానికి సిద్ధంగానే ఉన్నట్లుగా కేసులు ఎవరు సమీక్షిస్తారు? చంద్రబాబు నాయుడు మీద కేసులు సమీక్షించి ఇవి కరెక్ట్ కేసులే ఏం కాదు అని చెప్పి టిక్ మార్కు కొడతారా, ఇంటూ మార్కు కొడతారా అని ముకుల్ రోహిత్కి అన్నప్పుడు ఆటికి ధర్మాసనం అయింది. ఒకవేళ మీరు సమీక్షించిన కేసుల విషయంలో నిర్ణయం తీసుకోవాల్సింది పబ్లిక్ ప్రాసిక్యూటరే కదా అని. మరి ఆ పబ్లిక్ ప్రాసిక్యూటర్లు ఎవరు? ప్రభుత్వం నియమించిన వాళ్ళేగా. సరే, వెరసి పిటిషన్ అర్హత మీద మీ అభిప్రాయం ఏంటో కౌంటర్ దాఖలు చేయండి, తర్వాత విచారణ చేద్దామని చెప్పి హైకోర్టు అయితే వాయిదా వేసింది. సో చాలా క్లియర్ కట్గా కనిపిస్తున్నది, అనిపిస్తున్నది చంద్రబాబు గారి మీద కేసులు ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవి దాదాపు చాలా కేసులు అస్సాం రైలు ఎక్కబోతూ ఉన్నాయి.